సరే అని తాగానండి. తాగాకండి పెద్ద పాపకు తానం చేపించేసి భోజనం చేపించానండి. చిన్న పాపకు కూడా భోజనం పెట్టేశానండి. నాకు హఠాత్తుగా గుండెలో బాగా గుండెంతా విపరీతంగా గడ్డకట్టేసిన నొప్పి అనిపించేసిందండి. అలాగే తండ్రి ఏంటి నాయన అనుకుని నాకు ఏదో పుల్ల గుచ్చుకున్నట్టు అనుకున్నాను, కానీ పాము ముట్టుకుంది అనుకుంటలేదండి. ఈ కాలు బాగా బరువు ఎక్కిపోయిందండి. బరువు ఎక్కిపోతే మా అత్తయ్య గారు అలా ఉంటున్నావు ఏంటి చంద్ర, ఏంటి పుల్లేనండి ఏం కాదండి నాకేంటంటే కుంకుడుగా తెచ్చిచ్చారండి. చేదుగానే ఉంది అత్తయ్య గారు, ఏం కాదండి పాము ఏం కాదండి అన్నారు. కానీ విపరీతంగా మాత్రం గుండెల్లో బాగా నొప్పి ఎక్కువైపోయిందండి. నొప్పి ఎక్కువైపోతేనే అలా కదా ఆయన ఫోన్ చేయంటేనండి మా వారు ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన వెంటనే వచ్చారండి. ఇక్కడ తీసుకొచ్చారండి. ఇక్కడ తీసుకొస్తేనండి ఆయన అన్నారు కట్లపాము కరిసిందమ్మా అన్నారండి. దేవుడండి విశ్వాసంతో నేను ముందుకు నడుస్తున్నానండి. నమ్మని బిడ్డలు ఎప్పుడు కూడా దేవుడు ఎడవడండి. నేను రక్తం పంచిన బిడ్డలు ఇద్దరండి నాకండి, పెద్ద పాప చిన్న పాప అండి. నా భర్త దేవుడి సన్నిధిలో ఎదగాలన్న ఆశనండి. ఆశతో ప్రతి ఆదివారం కూడా దేవుడి సన్నిధికి వెళ్తానే ఉంటానండి. తండ్రి నాయన నా ఆశ నా కుటుంబంతో నీ సన్నిధిలో బతకాలన్న ఆశ ప్రభు లోకం ఆస్తి అంతస్తు కాదని నేను నమ్ముతూ బతుకుతున్నానండి. నా పెద్ద బిడ్డ ఏమో నేను ఎంగిల్ చేసిన డ్రింక్ తాగేసిందండి. నా చిన్న బిడ్డ ఏమో పాలు తాగేసిందండి. నా పెద్ద బిడ్డను కూడా దేవుడు ఎంత గొప్ప కార్యం చేసి చూసారండి. అక్కడ నా పెద్ద బిడ్డ పడుకుంటే మళ్ళీ నా భర్త వెళ్ళి ఇంటికి తీసుకొచ్చారండి. పన్నెండు గంటల వరకు అమ్మ పాప పడుకోకూడదు అన్నారండి. దేవుడు ఇది ఈ కార్యం మీటింగ్లు మా కుటుంబం కొరకే పెట్టారేమో అనుకుంటున్నానండి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారని ఏ క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదండి. కానీ ఇక్కడ జరిపించిన మీటింగ్కి అందరికీ కూడా వందనాలండి. బాగా తగ్గిందండి నాకు,
కాళ్ళ భారం మొత్తం తగ్గిందా? గుండెలో భారం అంతా తగ్గిందా? అంత తేలిక?
అంత తేలిగ్గా అయిపోయిందండి. మా పాప కూడా శుభ్రంగా ఉండాలండి, పడుకోకూడదండి. కాకపోతే పాప కరెక్ట్గా ఏడున్నర కల్లా ఇద్దరు పడుకుంటారండి. ఎనిమిదింటికి మేము ప్రార్థన చేసుకుంటామండి. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారనండి. ఇక్కడికి ఇప్పుడుకిప్పుడు కూడా సాతాను మమ్మల్ని శోధించిందండి. ఇక్కడ ప్రార్థనలు కూర్చోనివ్వకుండా అక్కడ తీసుకెళ్ళిందండి. అప్పటికప్పుడు నా భర్త నా పెద్ద పాప కూడా బండి మీద పడిపోయారండి. ఇప్పటికిప్పుడే జస్ట్ అలా జరిగిందండి. కానీ దేవుడు సాతాను ఎన్ని పెట్టినా కానీ ప్రాణానికి అధికారం లేదండి. దేవుడు నమ్ముకున్న బిడ్డ ఎప్పుడు కూడా విజయం సాధిస్తుందండి. ఎన్ని శోధనలు ఎన్ని యాతనలు వచ్చినా కానీ దేవుడే తోడున్నాడు, ముందుకు నడుస్తూనే ఉంటానండి.
ఆమేన్. చప్పట్లు కొట్టి ప్రభుకు స్తుతి చెల్లిద్దామా? మీకు పాము కరిచినా కూడా ప్రభు ఏ హాని కాకుండా కాపాడినాడు. ఆ చిన్న పాప కూడా ఏం కా- కాకుండా కాపాడినందుకు ఒకసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్దామా యేసయ్యకి? హల్లెలూయా, హల్లెలూయా.